జై భవానీలు. అందరూ చాలా బాధలు, అనేక రకాలైన బాధలు పడుతున్నారు. ఆర్థిక పరిస్థితి కలిగిన వాళ్ళు, బంగారం తాకట్లో ఉన్నవాళ్ళు, ఇంకా అప్పు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి మనకి రావడం లేదు అని చాలా బాధలు పడుతున్నారు భవానీలు. అయితే మీకు చిన్న అమ్మవారు చెప్పిన బాటలో చిన్న ఉప్పుతో, కళ్ళు ఉప్పుతో ఏమి చేయాలో అది చూపించాలని మీకు చెప్తున్నాను భవానీ. ఖచ్చితంగా చేసుకోండి కళ్ళు ఉప్పుతో. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఖచ్చితంగా చేయండి. ఆ మంత్రాన్ని కూడా మీకు చెప్తాను, సరేనా? నేను చేసి చూపిస్తున్నాను చూడండి కళ్ళు ఉప్పుతో, సరేనా? ముందుగా ఒక రాగి ప్లేట్ తీసుకుందాం మనం. దాని చుట్టూరు కళ్ళు ఉప్పు వేసుకుందాం భవానీలు. ప్లేటు చుట్టూరు కల్లుప్పు వేసుకుందాం. జై భవానీ. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అనుకొని కళ్ళు ఉప్పుని వేసుకుందాం. ప్లేటు నిండా, అంటే కనిపించకుండా ఉండేటట్టుగా వేసుకుందాం భవానీ. ఖాళీ ఎక్కడ కనిపించకూడదు, ఫుల్గా ఇలా కళ్ళు ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ప్లేట్లో కళ్ళు ఉప్పు వేసుకున్నాం కదా, ఈ చూపుడు వేలు ఏలు సెకండ్ గీతతో మనం మనకెంత అమౌంట్ కావాలో రాయాలన్నమాట. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు కళ్ళు ఉప్పుతో రాసాం కదా మనం, రాసాం కదా. ఇప్పుడు కళ్ళుప్పుతో రాసిన తర్వాత మనం స్మరించాల్సిన పావు గంట సేపన్నా స్మరించాలి భవానీ. ఓం శ్రీ ఓం ఓం శ్రీం ఓం రాసుకోండి. అలా పావు గంట సేపు స్మరించాలి. స్మరించి ఆ తల్లి దగ్గరే ప్లేట్ ఉంచండి. మీకు కదిలించకుండా మూడు దినములు అక్కడే ఉంచుకోండి మీ పూజా మందిరంలోనే. తొందరలోనే రిజల్ట్ వస్తుంది. అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి భవానీ, సరేనా? మళ్ళీ రాసుకోండి. ఓం శ్రీ ఓం ఓం శ్రీం ఓం, సరేనా? అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండి క్షేమంగా ఉండి మీరెంత కావాలంటే అంత రాసుకోండి. అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి.